హాయ్ అండి, welcome to my channel. ఇవాళ నేను చేసే రెసిపీ sambar. ముందుగా స్టవ్ వెలిగించుకుని కుక్కర్ పెట్టుకున్నాను. కుక్కర్లో నా ఒక రెండు గంటల ముందు నానబెట్టామండి. ఇలా నానబెడితే గ్యాస్ ఫామ్ అవ్వదంట. పప్పులోనే టమాటా కూడా వేసుకుంటున్నానండి. పప్పు టమాటాలు వేసుకున్నాం కదండి. పసుపు అర స్పూన్, ఒక స్పూన్ ఆయిల్, అర స్పూన్ చాలండి. కుక్కర్ మూత పెట్టేసుకుందామండి. త్రీ విజిల్స్ రానిద్దాం. ఈ కుక్కర్ని పక్క స్టవ్ మీద మార్చుకుందామండి. ఈ లోపల ఈ స్టవ్ మీద చిన్న స్టీల్ గిన్నె పెట్టుకుని ఇందులో వాటర్ వేసుకుందాం. ఇదిగో చింతపండు కొంచెం పెద్ద నిమ్మకాయ చింతపండు నానబెట్టుకుంటున్నానండి సాంబార్కి. ఇప్పుడు సాంబార్కి అండి ఆనపకాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, ఉల్లిపాయ పెద్దవి కోసుకున్నానండి, బెండకాయ ముక్కలు, ములంకాడ, టమాటాలు ఆల్రెడీ అందులో వేసాం కదండి. ఇప్పుడు ఆనపకాయ ముక్కలు వేసుకుని ములంకాడలు వేసుకుని మా ఉడుకు రానిద్దామండి. మూత పెట్టుకుని మా ఉడుకు రానిద్దామండి. ఒకసారి చూద్దామండి. చూడండి ఉడుకుతున్నాయి కదా. కొంచెం ఉడికాక కుక్కర్ అట్లా వస్తుందండి, ఐదు విజిల్స్ వస్తే. మొన్న ఆనపకాయ కొంచెం ఉడికింది. వంకాయలు వేసేద్దాం. వంకాయ రెండు వంకాయలు అండి, ఉల్లిపాయలు, బెండకాయలు, పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు, కొంచెం వాటర్ వేద్దామండి. ఇందులో కొంచెం పసుపు, అందులో కొంచెం వేసాం కదండి పప్పులో, ఇందులో లైట్గా ముక్కలు పడ్డానికి కొంచెం ఉప్పు కూడా వేద్దామండి ముక్కలు పడ్డానికి. ఒకసారి కలుపుతామండి. ఈ ఉడికాక పులుపు వేసుకోవాలండి. ఇది చూద్దామండి, ఉడుకుతుంది. అమ్మాయి బాగానే ఉడికిందండి. ఇంకొక ఐదు నిమిషాలు ఉడకాలి. పప్పుచారులో తయారు చేసి sambar వేసేస్తున్నాను. ఈ పప్పును టమాటా మిక్సీ ఆడుకోవాలి.
సరే చూద్దామండి. ఉడికిందండి. సారీ, చింతపప్పు చింతపండు పులుపు వేసేద్దామా. ఇంకోసారి వస్తుంది పులుపు వేద్దాం. పులుపు వేసాం కదండి. ఇందులోని ఒక స్పూను ఒక స్పూన్ కారం, ఎందుకంటే కలర్ వస్తుంది, ప్లస్ కొంచెం ఘాటుగా ఉంటుంది sambar. ఒకసారి మీద మూత పెట్టుకొని ఒక ఐదు పది నిమిషాలు మరగాలండి. ఐదు పది నిమిషాలు మళ్ళీ సరిపోతుంది. కలుపుతున్నాను. స్మెల్ వస్తుందండి. చూద్దామండి. పులుపు మరిగిందండి. ఇంకొంచెం ఇదండి పప్పు టమాటా మెదిపేసేస్తున్నానండి. కుక్కర్లో పెట్టుకున్నాం కదా, కొంచెం కడిగేసి కుక్కర్ కడిగేసి కొంచెం నీళ్ళు వేసుకున్నాం. మరగాలండి కొంచెం. మూత పెడుతున్నాను, చూద్దామండి ఎంతవరకు వచ్చిందో. అబ్బా స్మెల్ అయితే బాగుంది. చింతకాయ చింతపిక్కంత బెల్లం అండి. కొంచెం సాల్ట్ పడుద్దండి.
అన్ని ముక్కలు ఉడికిపోయాయండి. ఇప్పుడు సాంబార్ పొడి వేసుకుందాం. స్పూన్ సాంబార్ పొడి వేసాను. ఇదిగోండి సాంబార్ మరిగిపోయిందండి. ఒకసారి దించేసి పోపు పెట్టుకుందాం. ఒక స్పూన్ ఆయిల్, వెల్లుల్లిపాయలు, సాంబార్ పోపు వెల్లుల్లిపాయలు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు, కొత్తిమీర. కొత్తిమీర లాస్ట్ చల్లుకున్నాను. ముందు వెల్లుల్లిపాయలు వేసుకున్నాను. ఇప్పుడు ఆవాలు, జీలకర్ర, ఇప్పుడు ఎండుమిర్చి, కరివేపాకు. బాగా వేగింది కదండి, వేగుతుంది కదా, ఇంకా బాగా వేగాలి. ఎండుమిరపకాయ కలర్ మారాలండి. ఒకసారి వేగిందండి, పక్కన పెట్టుకున్నాను. సాంబార్ పెట్టుకుని సాంబార్లో పోపు వేసుకున్నాను. కొత్తిమీర జల్లేసుకున్నాను. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. యమ్మీ యమ్మీ sambar రెడీ. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మూత పెట్టేస్తున్నాను, స్టవ్ ఆఫ్ చేసి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.